వరంగల్ ఎంజీఎం పేషెంట్లతో కిటకిటలాడుతోంది. మలేరియా, డెంగ్యూ కేసులు పెరుగుతున్నాయి. ఒక్క నెలలోనే ఇప్పటి వరకు మలేరియాతో ముప్పై తొమ్మిది, డెంగ్యూతో నూట ఇరవై ఆరు కేసులు నమోదయ్యాయి. వైరల్ ఫీవర్తో బాధితులు ఎంజీఎంకు క్యూ కడుతున్నారు. ఎంజీఎంలో ప్రత్యేకంగా ఫీవర్ వార్డులు ఏర్పాటు చేశామని M G M incharge superintendent doctor Murali చెప్పారు. వైరల్ ఫీవర్ పేషెంట్లను సపరేట్గా ఉంచుతున్నామంటున్న డాక్టర్ మురళితో మా ప్రతినిధి రంగనాథ్ ఫేస్ టు ఫేస్ చూద్దాం.
సీజనల్ వ్యాధులు ప్రబలే కాలం. ఇప్పటికే వరంగల్ ఎంజీఎంలో రోజు రోజుకు వైరల్ ఫీవర్ కేసెస్ పెరుగుతున్న నేపథ్యంలో అసలు వరంగల్ ఎంజీఎంలో వైరల్ ఫీవర్స్కి సంబంధించినంత వరకు ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఆ ఫీవర్ ఇక్కడికి వస్తున్న జ్వర పీడితులకు సంబంధించినంత వరకు ఎటువంటి చికిత్స అందిస్తున్నారు? అసలు ఇప్పటికీ ఏ రకంగా దాని ప్రోగ్రెస్, అంటే దానికి సంబంధించినంత వరకు ఎంతమంది వస్తున్నారు, వాటికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఫీవర్ వార్డ్స్ ఏర్పాటు, ఇతరత్ర అంశాలపై మనతో మాట్లాడడానికి ఎంజీఎం సూపరింటెండెంట్ డాక్టర్ మురళి గారు ఉన్నారు. మురళి గారితో మాట్లాడదాం. సార్ నమస్తే. యాక్చువల్గా ఎంతమంది అంటే యాక్చువల్గా ఇప్పుడు అంత సీజనల్ ఫీవర్స్ ఎఫెక్ట్ కదా, సో ఈ పీరియడ్ ఎట్లా ఉంది మీ అంటే ఎంజిఎంకి ఎంతమంది వస్తున్నారు డైలీ దాదాపుగా?
సాధారణంగా ఇప్పుడు సీజనల్కి వచ్చే ఫీవర్స్ పెరుగుతూనే ఉంటాయి. దీనికి తగ్గట్టుగా ఎంజీఎం హాస్పిటల్ ఎప్పటి నుంచో కూడా ఫీవర్ కేసెస్ తీసుకుంటూనే ఉంది, కేసెస్ హ్యాండిల్ చేస్తుంది. మనం ఎప్పుడూ ప్రిపేర్డ్గా ఉంటున్నాం ఫీవర్ కేసెస్ తీసుకోవడానికి. అటు టెస్ట్ల పరంగా కానీ ఇటు వైద్యం పరంగా కానీ ఈ హాస్పిటల్ ప్రిపేర్ అయిపోయే ఉంది. మనకు తగ్గట్టుగా ఫెసిలిటీస్ ఉన్నాయి. మనం ఫీవర్ క్లినిక్స్ రన్ చేస్తున్నాము, ఫీవర్ వార్డ్స్ ఏర్పాటు చేసాము, టెస్ట్స్ కూడా ప్రిపేర్డ్గా ఉన్నాం. మనం కేసెస్ తాకిడి తట్టుకోవడానికి, సీజనల్గా పెరుగుతున్న కేసులని ట్రీట్ చేయడానికి, వాటిని హ్యాండిల్ చేయడానికి మనం ప్రిపేర్డ్గా ఉన్నాము. హాస్పిటల్లో ఫెసిలిటీస్ కూడా ప్రిపేర్ చేసే పెట్టాము.
టెస్ట్ కిట్లు తక్కువగా ఉన్నాయని తెలుస్తున్నాయి ఫీవర్ టెస్ట్లకు సంబంధించినంత వరకు. అంత అంటే అనుకూల అనుకున్నంత స్థాయిలో అంటే ఫీవర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఎవరైతే పేషెంట్స్ వస్తున్నారో వాళ్ళకి తగ్గట్టుగా టెస్ట్లు అందించట్లేదన్న ఒక ఇది పేషెంట్ల నుంచి తెలుస్తుంది, వాస్తవమేనా?
టెస్ట్లు చేస్తున్నాం మనం. టెస్ట్లు వచ్చిన కేసులు అన్నిటికీ కూడా టెస్ట్లు చేయడమే జరుగుతున్నది. ఇప్పటిదాకా టెస్ట్లు లేవు అని చెప్పి రిజెక్ట్ చేసిన కేసెస్ అయితే ఏం లేవు. మనం అన్ని కేసెస్ టెస్ట్ చేస్తున్నాము. ఈరోజు కూడా నేను మార్నింగ్ ల్యాబ్ వాళ్ళతో మాట్లాడాను, టెస్ట్కి అడిక్వేట్గానే ఉన్నాయని చెప్తున్నారు.
సో అంటే ఇప్పుడు డెంగీ కిట్స్కి సంబంధించి
డెంగీ కిట్స్ కూడా మనకు సరిపోను ఉన్నాయని చెప్తున్నారు ల్యాబ్ వాళ్ళు. ఉన్నాయి కూడా మనకి డెంగీ కిట్స్ సరిపోను ఉన్నాయి. ఒకవేళ ఏమన్నా తక్కువ ఉంటే కూడా మనము ఇండెంట్ పెట్టి తెప్పించుకునే అవకాశం ఉంది కాబట్టి అవన్నీ ఏర్పాట్లు చేస్తాము.
సో అంటే యాక్చువల్గా ఆగస్ట్ సెప్టెంబర్ ఇదంతా కూడా ఎక్కువగా అంటే పేషెంట్స్ ఎక్కువగా వస్తారు, అంతే వైరల్ ఫీవర్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ అయ్యామా? ఎందుకంటే వార్డ్స్ సరిపోకపోవడము, వచ్చే జ్వరాలతో వచ్చే వాళ్ళకి తగ్గట్టుగా అనుకూలంగా లేకపోవడం, ఒకవేళ అదంతా వైరల్ ఫీవర్ ఎఫెక్ట్. సో మీకు పక్క పేషెంట్స్ కూడా ఉంటారు, వాళ్ళకి సంబంధించిన మీరు కొత్తగా వార్డ్స్ ఏర్పాటు చేస్తే పక్క వాళ్ళకి వేరే పేషెంట్స్కి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఎట్లాంటి స్టెప్స్ తీసుకుంటారు?
ఎంజీఎం హాస్పిటల్ జనరల్ హాస్పిటల్, దీంట్లో మనకి చాలా బెడ్ కెపాసిటీ చాలా ఎక్కువ. దానికి అయితే ఇప్పుడు వస్తున్న సీజనల్ ఫీవర్స్కి అనుగుణంగా మనం ఫీవర్ వార్డ్స్ కూడా అరేంజ్ చేస్తామన్నమాట. సో ఎవరైతే ఈ వైరల్ ఫీవర్స్తో వస్తున్నారో వీళ్ళని ఫీవర్ వార్డ్స్లోనే అడ్మిట్ చేస్తాం. మిగతా పేషెంట్స్ నుంచి దూర అంటే దూరంగానే ఉంచుతాం. మిగతా పేషెంట్స్కి ఈ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యే అవకాశాలు తగ్గించడానికి తగిన ఏర్పాట్లన్నీ చేస్తాం మనం.
సో అంటే మీకు ఇప్పటి వరకు అంటే డాక్టర్స్ కూడా సఫిషియెంట్గా లేరు, సో కొంత ఇబ్బందులు ఉన్నాయి, ఇక్కడ సిబ్బంది లేరు, కొరత ఉంది అని అంటున్నారు. సో అది ఎంతవరకు కరెక్ట్?
డాక్టర్స్ సిబ్బంది కొరత అనేది ఈ మధ్యలో ట్రాన్స్ఫర్స్ వల్ల కొద్ది మంది బయటికి వెళ్ళడం, కొద్ది మంది లోపలికి రావడం జరిగింది. కొన్ని డిపార్ట్మెంట్లలో స్కేర్సిటీ ఉన్నమాట నిజమే. స్టాఫ్ కూడా ఈ టైంలో ఇది ట్రాన్స్ఫర్స్ టైం కాబట్టి నర్సింగ్ స్టాఫ్ వీళ్ళంతా కూడా ట్రాన్స్ఫర్ అవుతున్నారు. స్టిల్ మనం మేనేజ్ చేయగలం.
సో డెంగీకి సంబంధించినంత వరకు ప్లేట్లెట్స్ చాలా ఇంపార్టెంట్. సో అందుకు తగ్గట్టుగా ఎంజిఎం ప్రిపేర్ అయిందా?
మనకు బ్లడ్ బ్యాంక్ ఉంది. బ్లడ్ బ్యాంక్ నుంచి ప్లే ప్లేట్లెట్స్ కానీ దాని కంపోనె కాంపోనెంట్స్ కానీ ఇవన్నీ సప్లై చేయడానికి మన బ్లడ్ బ్యాంక్ బ్లడ్ బ్యాంక్ ప్రిపేర్డ్గానే ఉంది, మనం ఇవ్వగలం.
సో అంటే అక్కడ ఇది మొత్తంగా ఎంజిఎం సూపరింటెండెంట్ డాక్టర్ మురళి చెప్తున్నారు. మొత్తం మీద ఎంజిఎంలో ఫీవర్స్ తో వచ్చే వాళ్ళ పేషెంట్ల సంఖ్య పెరుగుతున్నప్పటికీ వాళ్ళకి తగ్గట్టుగా సదుపాయాలు ఏర్పాటు చేశామన్నారు, ఫీవర్ వార్డ్స్ ఏర్పాటు చేశామని చెప్తున్నారు. డెంగీ కేసెస్ కామన్గా పెరుగుతున్నప్పటికీ దానికి తగ్గట్టుగా ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయని చెప్పి డాక్టర్ మురళి చెప్తున్నారు. శ్రామరాజుతో రంగనాథ్, hmtv, వరంగల్ నుంచి.